ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ సీజన్ 9 ముగిసింది. సూపర్ డూపర్ విన్నర్గా కళ్యాణ్ పడాల అయితే ఒక సోల్జర్గా, ఒక కామనర్గా ఒక చరిత్రను సృష్టించాడు. బహుశా ఈ చరిత్రను ఎవరు సృష్టించలేరు, ఏమీ చేయలేరు. అయితే ఇక ప్రతి ఒక్కరు అంటే గెలిచిన తర్వాత కానీ లేకపోతే టాప్ 5 బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా శివాజీ గారి ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది అనేది చాలా సస్పెన్స్గా ఉంటుంది. ఎందుకంటే మనందరి మనసులో ఉన్న డౌట్స్ని ఆయన కూడా బయటపెట్టి అడుగుతారు. ప్లస్ శివాజీ గారు అడిగేది ఎలా ఉంటుంది అంటే ఏదో మనమే డైరెక్ట్గా ఆయన్ని అడుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే మనమే డైరెక్ట్గా కళ్యాణ్ అడిగినట్టు, మనమే డైరెక్ట్గా తనూజని అడిగినట్టు ఉంటుంది అనమాట. అయితే మనం అసలు ఎవ్వరు ఊహించని ఒక విషయాన్ని మెయిన్గా కళ్యాణ్ తనూజ గురించి ఏమనుకుంటున్నాడు, అసలు కళ్యాణ్ ఇంతలాగా అద్భుతంగా మారడానికి తనూజానే కారణం అనుకుంటున్నాడు కదా, ఆ విషయం గురించి శివాజీ గారు చెప్పిన షాకింగ్ నిజం తెలిసి కళ్యాణ్ నిజంగా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు ఈయన, ఓహో జరిగింది ఇదా అని కళ్ళు తెరుచుకున్నాడా అంటే ఏమో ఇది షాకింగ్ అనిపించవచ్చు. అసలు ఈ సమాజం ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోని యాక్సెప్ట్ చేస్తో లేదో తెలియదు, కానీ తనూజ అలాగే కళ్యాణ్ విషయంలో షాకింగ్ నిజాన్ని తెలుసుకున్న తర్వాత కళ్యాణ్ కూడా మాట మార్చేశాడా అని అనిపిస్తుంది మనకి. అదేంటనేది చూద్దాము. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఒక్కటే మాట చెప్తారు శివాజీ గారు, నిన్ను నువ్వు చెక్కుకున్న శిల్పానివి. Yes, self made person. మనందరికీ చాలా విషయాల్లో అంటే మనం తప్పు చేస్తున్నామని తెలుసు, అంటే మనం జంక్ ఫుడ్ తింటే బాగా మంచిది కాదని తెలుసు, అయినా జంక్ ఫుడ్ తింటాం. మనం రేపొద్దున్న ఇలా మాట్లాడాలి, ఇలా మాట్లాడకూడదన్న విషయం తెలుసు, అయినా అలాగే మాట్లాడతాం. పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్లు చేయాలని తెలుసు, అయినా ఎక్సర్సైజ్ చేయం. ఇలా మనకి మన తప్పులు తెలిసినా కూడా మనం వాటిని సరిదిద్దుకోం. కానీ కళ్యాణ్ మాత్రం ఆ విషయాల్లో నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడాడు. నిజం చెప్పాలి అంటే తనకి మొదటి 2 వారాల్లో లేదా 2-3 వారాల్లో చెప్పాలంటే second week and third week అసలు తనకు సంబంధించి ఏది కూడా లేదు. అంటే ఏంటి అబ్బాయి సోల్జర్ అని అగ్ని పరీక్ష నుంచి మనమే కదా ఓట్లేసి పంపించాం, ఎందుకు ఇలా అయిపోయాడు అని అనుకున్నాం. కానీ ఇక్కడ కళ్యాణ్ వర్షన్ ఏంటంటే తనూజానే తనని మార్చింది, తను నాకు దగ్గర కూర్చోబెట్టి గేమ్ ఇలా ఆడాలి, అలా చెయ్యాలి అని నాకు చెప్పింది అనేసి అన్నాడు అని మనకు చెప్పాడు, మనం కూడా చూసాం. కానీ ఇక్కడ శివాజీ గారు ఒక మాట అన్నారు. ఆ మాటకి కళ్యాణ్ సైతం షాక్ అయ్యాడు. నువ్వు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చెయ్యాలి అనే విషయాన్ని పక్కన పెట్టే. అయితే ఇక కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం కదా, అయితే నిజానికి అక్కడ జరిగింది ఏంటి అంటే సెకండ్ థర్డ్ వీక్స్లో కనుక చూస్తున్నట్టయితే తను ఎవరితోనూ మాట్లాడలేదు. కానీ తర్వాత మాత్రం తనూజ మాటలు విని తను మాట్లాడడం జరిగింది. కానీ జరిగిన విషయం ఏంటంటే అక్కడ శివాజీ గారు ఇంకో మాట చెప్పారు. అదేంటంటే నువ్వు గేమ్స్ ఫోర్త్ వీక్ నుంచి బ్రహ్మాండంగా ఆడటం మొదలుపెట్టావు. Fourth week, fifth week next level game ఆడాడు. ఎవరితో కలిసి? ఇమ్ముతో కలిసి. ఇమ్ము కళ్యాణ్ రెడ్ టీమ్ మీకు గుర్తుందా? ఆ విషయాన్ని గుర్తు చేస్తూ నువ్వేదో అనుకుంటున్నావు, కరెక్ట్గా థర్డ్ వీక్ అంటే ప్రియా ఎలిమినేట్ అయిపోయిన వీక్ దివ్య బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి తను ఏమందంటే కళ్యాణ్ని, నువ్వు ఒక వర్స్ట్ ప్లేయర్ అంది. అయితే ఎవరిని అనలా ఆ మాట, యాక్చువల్లీ దివ్య ఎవరిని అనలా, ఫస్ట్ కళ్యాణ్ అంది, తర్వాత శ్రీజ అంది. అయితే అప్పటి నుంచి కళ్యాణ్ ఫిజికల్ టాస్క్లో ఎలా ఆడాడంటే, ఇమ్ము కూడా ఆ బాల్ తీసుకొచ్చి డైనోసార్ దానిలో వేయాలి అని చెప్పి ఒక టాస్క్ ఉంది, గుర్తుందా మీకు? Red team, yellow team, blue team ఇలాంటివి అలాగే పెట్టారు. అప్పుడు మన కళ్యాణ్, ఇమ్ము రెడ్ టీమ్, గుర్తుందా మీకు? మిగతా డెమోన్ వాళ్ళు వేరే టీం. అయితే ఆ టీంలో అసలు ఇమ్ము కానీ కళ్యాణ్ కానీ ప్రాణం పెట్టి ఆడేశారు. అక్కడి నుంచి ఫిజికల్ గేమ్స్లో కళ్యాణ్ అంటే వెనక్కి తిరిగి చూసుకోవాలి. అంటే ఎప్పుడైతే తనతో పాటు పార్టిసిపేట్ చేసిన అగ్ని పరీక్షకు సంబంధించిన దివ్య వచ్చి నువ్వు వర్స్ట్ ప్లేయర్వి అని చెప్పిందో తనలో తెలియకుండానే ఒక అగ్గి రాజేసింది. అంటే ఒక కసి పుట్టిందనమాట. నన్నంటే నేను పడ్డం ఏంటి, నేను ఎందుకు అలాగా. మనకు కూడా చాలాసార్లు సందర్భాల్లో చూడండి, మనకేమనిపిస్తుంది అంటే ఎవరైనా మనం వచ్చి నువ్వు వేస్ట్ గడివి, లేకపోతే నువ్వు పనికిరాని దానివి అంటే తెలియకుండా మనలో ఒక జీల్ మొదలవుతుంది. ఆ జీల్ని రేకెత్తించింది ఎవరో కాదు, దివ్య అనేసి మనకి శివాజీ గారు చెప్తే అది నువ్వు ఒప్పుకుంటావా, నేను చెప్తే నిజం ఒప్పుకుంటావా నువ్వు అంటే ఒప్పుకుంటాను సార్ అన్నాడు. అందుకనే మీకు గుర్తుందా, ఫిఫ్త్ వీక్లో డెమోన్ తన్ని కెప్టెన్ చేయకుండా వదిలేస్తే కరెక్ట్గా అదే ఎండింగ్లో ఆ వీక్ అంటే 5 స్టంప్స్ ముందు వచ్చేటప్పుడు కెప్టెన్ అయిన తర్వాత దివ్య చేత తనకి సి కెప్టెన్ పెట్టించుకున్నాడు. మీకు గుర్తుందా? అంటే దాని అర్థం ఏంటి, ఏ కంటెస్టెంట్ అయితే వర్స్ట్ ప్లేయర్ అందో అదే కంటెస్టెంట్ నేను కెప్టెన్ అయినప్పుడు తను పెట్టాలి అనేసి తను పెట్టించుకున్నాడు. అయితే నిజానికి దివ్య శ్రీజాని కూడా తిట్టింది, కానీ శ్రీజ అది పాజిటివ్గా కన్నా నెగిటివ్గా తీసుకుని రివర్స్ అరవడం మొదలెట్టింది. కానీ కళ్యాణ్ దివ్య చెప్పిన ప్రతి మాట ఎస్ నేను యాక్సెప్ట్ చేస్తాను, నేనే నీకు సవాల్ విసురుతాను అనేసి తన గేమ్ని ఆకాశానికి లెవెల్కి తీసుకెళ్ళి ఆడాడనమాట. అయితే ఆ టైంలో ఎప్పుడైతే దివ్య అప్పుడు కెప్టెన్ చేసిందో తనే కంటెండర్ అయ్యాడు. తన ఓన్ గేమ్తోనే తన ఓన్ బ్రెయిన్తోనే అలా అయ్యాడు. అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి బలం తనకి తెలియదు అన్నట్టుగా ఒక్కొక్కసారి కళ్యాణ్ బలం కూడా తనకి తెలియకపోవచ్చేమో, ఏమో ఇంతమంది సెలబ్రిటీస్ మధ్య నేను ఆడగలనా, అలాంటి ఒక చిన్న చిన్న భయాలు తన వెనక్కి లాగి ఉండొచ్చు. ఎప్పుడైతే దివ్య సవాల్ విసిందో అలా అయింది అని చెప్పేసి శివాజీ గారు చాలాసేపు అలాగే మాట్లాడారట. అయితే అప్పుడు తనుజ గురించి టాపిక్ వచ్చి, తనుజ నిన్ను సపోర్ట్ చేసింది కానీ తను ఏమని చెప్పిందో తెలుసా అని చెప్పేసి కొన్ని తనుజ కళ్యాణ్ విషయంలో మాట్లాడిన కొన్ని బ్యాక్ మాట్లాడిన మాటలు కొన్ని వీడియోస్ చూపించారు. బట్ తను ఏమన్నాడంటే, కళ్యాణ్ ఏమన్నాడంటే, సార్ నేను యాక్చువల్లీ ప్రియా అండ్ శ్రీజ ఒక 1 వీక్ తేడాతో నాకు ఎలిమినేట్ అయిపోయారు. ఆ టైంలో నేను అంతకు మునిపే నాకు తనుజ అంటే కొద్దిగా క్రష్ ఉంది. ఎందుకంటే నా ఎక్స్ లాగా అనిపిస్తుంది తను చూస్తుంటే. తెలియకుండానే ఒక క్రష్ ఉంది. అయితే క్రష్ అని చెప్పాను నేను ఆ విషయం తనకి. అయినా కూడా తను ఏ రకంగా నన్ను నెగిటివ్గా తీసుకోకుండా నా విషయంలో తను చాలా ఓపెన్ మైండెడ్గా ఆలోచించి నాతో మాట్లాడడం కానీ, నాకు మోరల్ సపోర్ట్ ఇవ్వడంలో కానీ తను చాలా బాగా ఎక్కువ పాత్ర పోషించింది. అందుకే నేను తనని చివరి వరకు కూడా సపోర్ట్ చేసి మాట్లాడాను. అంతకుమించి గేమ్స్ పరంగా చూసుకున్నట్టయితే అన్ని గేమ్స్ నేనే బాగా ఆడాను అని చెప్పేసి అంటాడు అనమాట. అంతేకాకుండా అంటే తెలియకుండా కళ్యాణ్కి తనూజ మీద ఒక క్రష్ ఉంది. ఆ క్రష్తో కూడిన ఆ మోరల్ సపోర్ట్ వచ్చేసరికి తను ఒక దేవతలాగా కనపడింది. నిజం మాట్లాడితే తన అగ్ని పరీక్ష వల్ల, ఇప్పుడు డెమాన్ బ్యాక్ స్టాప్ చేయడం వల్లే కదా తనలో తనకి ఊహించని గ్రాఫ్ పెరిగింది. మరి డెమాన్గే కదా తన గ్రాఫ్ పెరగడానికి కారణం. అఫ్ కోర్స్ తనుజ అంటే ఇష్టం, తనని పాజిటివ్గా తీసుకోవడం అయితే జరిగింది. ఇక అది ఫ్రెండ్స్ జరిగింది. సో ఇంకా చాలా టాపిక్స్ అయితే కళ్యాణ్ అండ్ శివాజీ గారు మాట్లాడుకున్నారు. మరి ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీలో ఎంతమందికి తనూజ కళ్యాణ్ బాండ్ జెన్యూన్ అనిపించింది? అలాగే వాళ్ళిద్దరు నిజంగా అంటే ఇష్టపడుతున్నారా? లేకపోతే జస్ట్ గేమ్‌లో భాగంగా వాళ్ళు అలాగా బిహేవ్ చేస్తున్నారా అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అయితే నిన్న చాలామంది ఏమన్నారంటే ఇమాన్యుయల్ థర్డ్ పొజిషన్‌లో రావాలి కదా! అసలు ఇమాన్యుయల్ సంజన మొత్తం సీజన్ 9ని చాలా ఎంటర్‌టైన్ చేశారు కదా! వాళ్ళ జోక్స్‌తో కానీ, వాళ్ళ కంటెంట్‌తో కానీ. మరి వాళ్ళకెందుకు జస్ట్ మనీ ఆఫర్ ఇవ్వలేదు? టాప్ 2కి 15 లక్షలు, 20 లక్షలు ఆఫర్ చేసే బదులు అట్‌లీస్ట్ ఇమ్ముకు 10 లాక్స్ అయినా ఆఫర్ చేయొచ్చు కదా! ఇమ్ము ఆల్మోస్ట్ విన్నర్ రేస్‌లో ఉండాల్సిన వాడు కదా! అనేసేసి కూడా చాలా మంది చెప్పారు ఫ్రెండ్స్. ఎందుకనంటే కామెంట్స్‌ని నేను చెప్తున్నాను అనమాట. చాలా మంది ఏమంటే మీరు చాలా బిగ్ బాస్ వాళ్ళు ఓకే డెమాన్‌కి 15 లాక్స్ ఇచ్చారు కాదంటలేదు. మళ్ళీ టాప్ 2 కంటెస్టెంట్‌కి 20 లాక్స్ ఇచ్చే బదులు ఇమ్ముకు ఒక 10 లాక్స్ ఆఫర్ చేయొచ్చు కదా! అనేసేసి అని ఉంటే బాగుండేది. అలా కాకుండా ఏంటేంటో ఏంటేంటో పెట్టుకుంటున్నారు, అది కరెక్టా, అది ఇదా అదా అనేసి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. దీని గురించి మీరు కూడా మీకు అనిపించింది మాకు తెలియజేయండి. Thanks for watching once again.